తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఆర్ఎస్పేటలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి తృతీయ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్పేటలో ఆయన పేరిట నిర్మించిన విగ్రహాన్ని అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఆయనతో పాటు యువ నాయకుడు నల్లమిల్లి మనోజ్ రెడ్డి పాల్గొని స్వర్గీయ మూలారెడ్డి సేవలను స్మరించుకున్నారు. మూలారెడ్డి తన రాజకీయ జీవితం మొత్తాన్ని ప్రజల సంక్షేమానికి అంకితం చేసిన మహానుభావుడని, ఆయనను యువత ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అన్నారు. గ్రామాభివృద్ధికి ఆయన చేసిన కృషిని పలు నాయకులు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళా విభాగం సభ్యులు, ఆర్ఎస్పేట గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మండలంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు వచ్చి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ప్రముఖుల ప్రసంగాలు, సందేశాలతో ఆ ప్రాంతమంతా సాంస్కృతికంగా మారింది.
పూర్వపు శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి మూడో మూడో వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఉదయం అనపర్తి మండలం దుబ్బలపూడి గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని, మూలారెడ్డి గారి విగ్రహాన్ని పెద్దలందరూ, మూడు పార్టీల కూటమి పెద్దలందరూ కలిసి ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మూలారెడ్డి గారి పేరున ఇచ్చే స్మారక అవార్డును కూడా సాహితీ పురస్కారాన్ని ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారికి, విజ్ఞాన పురస్కారాన్ని డాక్టర్ కర్రి రామారెడ్డి గారికి పలుమూరులో అందివ్వడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం ఆర్ఎస్పేటలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ఈ విగ్రహాన్ని ఇప్పుడు ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి యాభై రెండు సంవత్సరాలు ఈ ప్రాంతంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి గ్రామ సర్పంచ్గా, శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యునిగా వారు వ్యవహరించి రాజకీయాల్లో తనదైన శైలిలో రాజకీయాలు నడపడమే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత సంక్షేమానికి విశేషమైన కృషి చేసిన మూలారెడ్డి గారు చిరస్మరణీయులని ఈ ప్రాంత ప్రజానీకం వేలంలో కొనియాడటం జరుగుతోంది. దానిలో భాగంగానే వారి జయంతికి, వర్ధంతికి అనేక కార్యక్రమాలని ప్రజలందరూ నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈరోజు ఇక్కడ ఆర్ఎస్పేట గ్రామస్తులందరూ కలిసి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.